హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోసకాయ పప్పు అండి. పప్పు అన్నిటికంటే చాలా రుచిగా ఉండే పప్పు ఏదంటే the best పప్పు dosakayapappu అని చెప్తాను నేను వచ్చేసి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ దోసకాయ పప్పుని నా స్టైల్లో ఏ విధంగా తయారు చేస్తానో చూపించేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. దోసకాయ పప్పు కోసం నేను ఈ విధంగా ఒక పెద్ద దోసకాయ తీసుకుంటున్నాను. ఈ దోసకాయకు వచ్చేసి పైన తొక్కు ఉంది కదండి, ఈ తొక్కు తీసివేసేసి ఈ దోసకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఈ సైజులో కట్ చేసుకొని ఈ దోసకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత ఈ కప్తో ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. అలాగే దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కందిపప్పుని లైట్గా ఫ్రై చేయాలండి. హెవీగా ఫ్రై చేయకూడదు, అంటే మాడిపోయే విధంగా ఫ్రై చేయకూడదు, లేదంటే పప్పు టేస్ట్ మారిపోతుంది. ఈ విధంగా కందిపప్పుని ఫ్రై చేసుకోవడం వల్ల పప్పు మంచి టేస్ట్ వస్తుందండి దోసకాయ పప్పుకి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ పోసేసుకొని ఈ పప్పుని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కన్సిస్టెన్సీ దగ్గర వాటర్ పోసుకోవాలి. నేను వచ్చేసి ఒక పెద్ద చెంబు వాటర్ పోస్తున్నాను. పప్పు చిక్కగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ తగ్గించి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, అలాగే 5 గ్రీన్ చిల్లీని ఈ విధంగా చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ టమోటా, ఒక బిగ్ సైజు ఆనియన్ కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూతని క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న రేగిపండు అంత చింతపండు ఈ విధంగా చిన్న బౌల్లో వేసుకొని కుక్కర్ పైన పెడుతున్నాను విజిల్ పక్కన. ఈ విధంగా పెట్టడం వల్ల విజిల్స్ వచ్చినప్పుడు ఆవిరికి మనకి చింతపండు ఉడికిపోతుందండి. నేను వచ్చేసి 4 విజిల్స్ పెట్టాను. చూడండి, 4 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చింతపండుని గమనించారా? చింతపండు కూడా కుక్ అయింది మనకి. ఇప్పుడు కుక్కర్లో ఉండే గాలంతా తీసివేసి మనం కుక్కర్ మూతని ఓపెన్ చేద్దాము. చూడండి, పప్పు పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి ఈ పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని మనం సపరేట్ చేసేసుకుందాం. దానికోసం ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దానిపైన ఒక చిల్లుల గిన్నె పెట్టుకొని ఈ పప్పుని ఈ చిల్లుల గిన్నెలో వేసేసుకుందాం. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకు వాటర్ సపరేట్ అవుతాయి. ఈ విధంగా సపరేట్ అవ్వడం వల్ల మన పప్పు రుబ్బుకునేకి ఈజీగా ఉంటుంది, బాగా మెదుగుతుంది కూడా. ఇప్పుడు ఈ పప్పుని ఒక కుక్కర్లో వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు దీంట్లో వచ్చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్మాల్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. పప్పు ఉడికిన తర్వాత పసుపు వేసి మనం రుబ్బుకోవడం వల్ల మనకి పప్పు మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. నాకు పప్పు వచ్చేసి ఎల్లోగా ఉండటం నాకు చాలా ఇష్టము, అందుకని నేను పసుపు ఇప్పుడు వేస్తాను. ఇప్పుడు పప్పు కొద్ది తీసుకొని దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా అంటే మెత్తగా కాదు, ఒక 80% అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. మనకి దోసకాయ ముక్కలు కనిపిస్తూ ఉండాలండి అన్నం తింటున్నప్పుడు. అప్పుడే మనకి పంటి కింద పడినప్పుడు దోసకాయ ముక్కలు బాగా బాగా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ సపరేట్ చేసుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ కూడా వేసేసుకుందాం. వాటర్ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పుని వేరే బౌల్లో మనం షిఫ్ట్ చేసేసుకుందాం.
ఈ విధంగా షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం వచ్చేసి ఆల్రెడీ ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా చింతపండుని, ఆ చింతపండుని తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఆవిరితో ఉడికిపోయింది చింతపండు. ఇప్పుడు నేను వచ్చేసి ఈ చింతపండుని ఈ విధంగా గుజ్జు తీస్తున్నాను. డైరెక్ట్గా వేసుకోవడం వల్ల మనకి చింతపండు పొక్కులు అన్నం తింటున్నప్పుడు తగులుతూ ఉంటాయి, అంత బాగుండదు. అందుకని నేను చింతపండుని ఈ విధంగా గుజ్జు తీసి వేసుకుంటానండి పప్పులో. మీకు టేస్ట్కి సరిపడా పులుపు మీరు వేసేసుకోండి. ఆల్రెడీ మనకి దోసకాయ వచ్చేసి పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి, లేదంటే పులుపు అయిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను వచ్చేసి ఒక పెద్ద గంట ఆయిల్ వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు, అలాగే 2 రెడ్ చిల్లీ, అలాగే ఒక 10 వెల్లుల్లిని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కావాలంటే మీరు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. నేనైతే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనం పప్పుతో పాటు వెల్లుల్లి కూడా తినేస్తాం అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక 2 కరివేపాకు రమ్మలు కూడా వేసేసుకొని ఈ వెల్లుల్లిని మనము ఒక 0.5% అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 0.5% ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంగు వేసుకోండి. ఇంగు వేసేసుకొని ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి వెల్లుల్లి ఉన్నాయి కదండి, ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది పప్పు. ఇది జ్ఞాపకం పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న పప్పుని దీంట్లో పోసేసుకుందాం. పోసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 8 to 10 minutes మనం సిమ్లోని ఈ పప్పుని కుక్ చేద్దామండి. 10 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు బాగా కుక్ అయిపోయింది, అంటే చిక్కబడింది, గమనించారా? ఈ విధంగా కుక్ చేయడం వల్ల మనకి పసుపు వేసాం కదా, ఆ పచ్చి వాసన అనేది ఉండదన్నమాట, పసుపు వాసన. సో ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. సో ఫ్రెండ్స్, మన dosakayapappu రెడీ అయింది. చూడండి ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే అమృతమేనండి. ఇంకొక 4 ముద్దలు ఎక్స్ట్రానే తింటాం రోజు తినేదానికంటే. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ dosakayapappu మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.